ఇది కూడా చాలా ఇంపార్టెంట్. సమస్యలా మతమా? ఈనాడు చదువుకున్నటువంటి ఎన్ఆర్ఐలతో మొదలు పెడితే జ్ఞానం ఉన్నోళ్ళు, పిహెచ్డి చేసిన వాళ్ళు, పీజీలు చేసిన వాళ్ళు, చదువు వచ్చినోడు, చదువు రానోడు, మాది క్రైస్తవ మతం, మాది ముస్లిం మతం, మాది హిందూ మతం, మాది సిక్కు మతం, మేమంతా ఒకటి, వేరే మతం వేస్ట్, ఆ మతం ఉన్నోడిని ఓడించాలి, వాని దన్నాలే, వాని కొట్టాలి, అభివృద్ధి ఏమైపోయినా పర్వాలేదు, ఇలాంటి చెత్తనా కొడుకుల వల్లనే దేశం సంకనాకిపోతుంది. ప్రజాస్వామ్యంలో అభివృద్ధి కావాలి, రాబోయే తరాలకు రోడ్లు కావాలి, విద్య కావాలి, విజ్ఞానం కావాలి, ఉద్యోగాలు కావాలి, ప్రేమ కావాలి, సమాజం అంతా ఒక్కటే అన్నటువంటి భావన రావాలి. భాగాలుగా, మతాలుగా, కులాలుగా విడిపోకూడదు. ఇలాంటి వ్యవస్థలకు ఏ పార్టీ అయితే సపోర్ట్ చేస్తుందో, ఇలాంటి అభివృద్ధి కోసం ఏ పార్టీ అయితే సపోర్ట్ చేస్తుందో ఆ పార్టీని గౌరవించాలి, ఆ పార్టీని ముందుకు తీసుకోవాలి తప్ప మతాల పేరు చెప్తే మట్టంగా ఇలా మట్టంగా ఇలా అనగదొక్కాల్సిందిగా ప్రజల విజ్ఞప్తి చేస్తున్నా. ఏ గాడిద అయినా ఎవడైనా మతం పేరు చెప్పి ఓట్లు అడిగితే వాని ముఖం మీద ఉమ్మివేయండి. ఈ సమాజానికి అభివృద్ధి కావాలి. ఈ దేశంలో ఉన్నటువంటి సగటు పౌరుడి యొక్క ఫుట్పాత్ మీద ఉన్నటువంటి ఇలా అపార్ట్మెంట్ల జీతం ఉండి, గుడిసెలలో ఉండి, తిండి లేక అర్ధాకలితో బతుకుతున్నటువంటి ఈ దేశ నిజమైనటువంటి వారసుల యొక్క బతుకులు మారాలంటే మతాలు కాదు, కులాలు కాదు, ప్రజాస్వామ్యయుతమైనటువంటి ప్రజలకు సమాన హక్కులు తెచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి డబ్బును అందరికీ సమానంగా పంచేటువంటిది హక్కు అంటే ఇచ్చేటువంటి పార్టీకి మాత్రమే ఓటేయాలి. మత రాజకీయాలను ప్రోత్సహించరాదు. అవి ఈ దేశానికి గొడ్డలి పెట్టు లాంటివి, ఈ సమాజం నాశనం కావడానికి ఉపయోగపడుతుంది తప్ప ఇంకోటి కాదు. కాబట్టి పేదల యొక్క కడుపు కొట్టడానికి, ఆకలి కేకలు వినిపించడానికి, అవినీతి పెరిగిపోవడానికి, చదువు లేని ఇల్లిటరసీ పెరిగిపోవడానికి ఈ యొక్క మత రాజకీయాలు ఉపయోగపడతాయి. కాబట్టి మత రాజకీయాలను కూకటి వేళ్లతో పీకేసి అభివృద్ధి రాజకీయాలను, మానవ విలువలు కలిగినటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి రాజకీయాలను ప్రోత్సహించాల్సిందిగా మీ అందరికీ నమస్కారం చేస్తూ, మీ అందరికీ వేడుకుంటూ, ఖచ్చితంగా ఈ వీడియో చూసిన అందరూ AVM channel subscribe చేసి ప్రజల్లోకి తీసుకుపోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా 100కి 100% స్వచ్ఛత నిజంగా వాస్తవాలనే మాట్లాడాలనుకున్న నేను మీ ముందుకు వచ్చి మాట్లాడుతున్న ప్రతి విషయాన్ని మీకు క్షుణ్ణంగా చెప్పవచ్చు. నాకు ఏమైనా క్వశ్చన్లు వేయొచ్చు, నేను ఖచ్చితంగా తప్పులుంటే సరిదిద్దుకుంటా. మీరు ప్రోత్సహిస్తే రెట్టింపిన ఉత్సాహంతో పనిచేస్తా. దుర్మార్గులను మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక రోజు వాళ్ళ జాతకాలు మీ ముందర ఉంచుతానని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా లైవ్లో వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ.